మొత్తానికి నా జీవితంలో ఇప్పుడు అక్కడ కూర్చొని లెక్క పెడతంటే 4 స్టేజెస్లో తల్లులు ఉన్నారు అని నేను చెప్పగలను. మొట్టమొదటిగా నాకు మా ఇద్దరికి జన్మనిచ్చిన తల్లి మా మమ్మీ, దైవ సేవకురాలు. చిన్నప్పటి నుంచి మమ్మీలో నేను ఎప్పుడు చెప్పే మాట ఓర్పు చూస్తాను. మేము ఏ తప్పు చేసినా, లేదు ఏదన్నా మంచి చేసినా, లేదు ఏదన్నా ఏమంటారు తుంటరి పనులు ఏమి చేసినా సరే, అల్లరి పనులు ఏం చేసినా సరే మా మమ్మీ అసలు ఏది అంటే ఎట్లా చెప్పచ్చు, ప్రతిదీ ఓర్పుతోనే ప్రతిదీ మాట్లాడుతూ వస్తారు. అండ్ మా మమ్మీ విషయంలో ఇంకొకటి చెప్పాలి. మమ్మీ ఇందాకే చెప్పారు కదా, అమ్మ చెప్పింది, చెప్తుంది, చెప్తూనే ఉంటుంది. అలా మా మమ్మీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు రూమ్ క్లీన్ చేసుకోండి, బెడ్రూమ్ నీట్గా పెట్టుకోండి, ఇవన్నీ మా మమ్మీ చెప్తూనే ఉంటారనమాట. అట్లా మాకు ఇలా అలవాటయ్యింది. అండ్ ఇంకొక స్టేజ్, నెక్స్ట్ స్టేజ్లో తల్లి ఎవరు అంటే మా మమ్మీ మమ్మల్ని కేవలం కని కొంత స్టేజ్ వరకే పెంచారు అని నేను చెప్పగలను. ఆ తర్వాత నుంచి మమ్మీ వాళ్ళ నున్నలో ఉండడం, నేను చెల్లి అచ్చమమ్మీ దగ్గర మా శ్రీలక్ష్మి పెద్దమ్మ దగ్గర ఉండడం. సో అట్లా పెద్దమ్మ మాకు ఒక రెండవ తల్లిగా, బేసిక్గా చెప్పాలంటే మా మమ్మీ కంటే ఒక ఎక్కువ స్థానంలోనే మమ్మల్ని చూశారు. ఎందుకు అంటే స్వాతి అక్క, వంశీ అన్నయ్య అన్న అంత ఇష్టం ఉందో లేదో నేను చెప్పలేను, కానీ మేమిద్దరం అంటే అంత ప్రాణము. ఏదైనా సరే మా నోటి దగ్గర దాకా తీసుకొస్తారంటారు కదా, అట్టి రీతిగా మా డాడీ ఉన్నప్పటి నుంచి, ఏదో మా డాడీ లేరు కాబట్టి మా మీద జాలి అనేది ఎప్పుడు చూపించలేదండి మా పెద్దమ్మ. ఎప్పుడూ ఒకే రీతిగా మమ్మల్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేమైనప్పటికీ, ఏదైనా దండనైనప్పటికీ మా మంచి కోరి ఎప్పుడూ అదే రీతిగా ఒక తల్లి స్థానంలో ఉండి తల్లిలాగానే చెప్తూ వచ్చారు. మూడవదిగా మా స్వాతి అక్క. మా స్వాతి అక్కని తల్లి అని నేను ఎందుకు అంటున్నానంటే, మా డాడీ ఉన్నప్పుడు అసలు చెప్పాలంటే స్వాతి అక్కకి వాళ్ళ మమ్మీ కన్నా మా మమ్మీనే ఎక్కువ ఇష్టం, వాళ్ళ తమ్ముడు కన్నా మేమిద్దరం అంటేనే ఎక్కువ ఇష్టం. అట్లా అసలు మమ్మల్ని ఎప్పుడు ఒక అక్కలాగా కాకుండా మాకు అసలు ఎప్పుడు ఏది కావాలన్నా ఓన్లీ ఫిజికల్ నీడ్స్ కోసమే కాదు, స్పిరిచువల్గా అయినా ఆత్మీయంగా అయినా ఎప్పుడైనా మేము లోస్లో ఉన్నప్పుడు, ఎప్పుడన్నా కొంచెం స్టడీస్ పరంగా కానీ డిస్టర్బ్ అయినప్పుడు మా మైండ్ ఎప్పటికప్పుడు మమ్మల్ని మా ఇద్దరిని అసలు మోటివేట్ చేస్తూ ఆ తల్లి స్థానం అనేది అక్క మా జీవితంలో ఫుల్ఫిల్ చేసింది అని చెప్పి నేను 100కి 1000% చెప్పగలను. అందుని బట్టి స్వాతి అక్కకి నిజంగా కృతజ్ఞతలు. అక్క ఎక్కడున్నా సరే మేము ప్రతిసారి మాతోనే ఉంది అని చెప్పి ఆ మిస్ అయిన ఫీల్ అనేది మాకు ఎక్కడ ఉండదు. మా డాడీ లేని స్థానాన్ని కూడా మాకు భర్తీ చేసింది అని నేను చెప్పగలను కన్ఫామ్గా. అట్లా. అండ్ ఫోర్త్ స్టేజ్లో సంఘంలో ఉన్న తల్లులుగా మీరు మా పట్ల చేసే ప్రార్థన మమ్మల్ని ఇప్పటి వరకు ఈ స్టేజ్ వరకు నడిపించింది అని చెప్పి నేను చాలా స్ట్రాంగ్గా చెప్పగలను. అందుకని చెప్పి మీ అందరికీ మా ఇద్దరి తరపున thank you అనేది, ధన్యవాదాలు అనేది చాలా చిన్న పదం అవుతుంది. అందుకని నేను ఆ మాట చెప్పను.